సురేష్ ఆధ్వర్యంలో ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారికి మేము కదిరి జనసేన పార్టీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఎందుకంటే వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి, ఎందుకంటే యువతకు ఆయన చేస్తున్న కృషి అయితేనేమి, ఆయన ప్రాధాన్యత ఇస్తున్న విధానం అయితేనేమి, అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు వాళ్ళు పార్టీలోకి స్వచ్ఛందంగా కార్యాలయానికి వచ్చి జాయిన్ కావడం చాలా సంతోషించదగ్గ పరిణామం. ఎందుకంటే ప్రజల్లో పవన్ కళ్యాణ్ గారి గారు ఏ విధంగా జనాలలోకి చొచ్చుకొని వెళ్తున్నారు, జనసేన పార్టీ సిద్ధాంతాలను అయితేనేమి ప్రజలకి ఏ విధంగా వెళ్తున్నాయనే దానికి ఇది ఒక తార్కాణం అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి వచ్చిన వారందరికీ మేము ఒకటే తెలియజేస్తున్నాం, పార్టీ కోసం కష్టపడండి, పార్టీ మీకు అండదండలు అన్నీ ఉంటాయని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. మీకు మేము ఎప్పుడూ అండగా ఉంటామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.